ఓ అద్భుత యాత్ర ప్రారంభమయ్యింది. ఓ నూతన యుగానికి నాంది పలికింది. పత్రీజీ చైతన్య జ్యోతి రథయాత్ర వాడవాడలా సాగుతూ మీ ముందుకు చేరుతోంది. సాక్షాత్ గురుదేవుని జ్యోతిరూపాన్ని సమర్పించే ఈ రథయాత్ర అద్వితీయమైన ఆధ్యాత్మిక అనుభూతులను అందించనుంది. వస్తున్నాయి వస్తున్నాయి చైతన్య జ్యోతి రథచక్రాలు వస్తున్నాయి. తెస్తున్నాయి తెస్తున్నాయి జ్ఞానజ్యోతి వెలుగులను తెస్తున్నాయి. ఆ వెలుగులకు వేదికగా నిలవబోతోంది పత్రీజీ ధ్యాన మహాయాగం ఫోర్.
పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం.
బ్రహ్మర్షి పత్రీజీ దివ్య స్ఫూర్తితో, మాతా స్వర్ణమాల పత్రి ఆశీస్సులతో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు అత్యంత ప్రతిష్టాత్మకంగా జరగబోతున్న పత్రీజీ ధ్యాన మహాయాగం విజయానికి ఈ రథయాత్ర నలభై ఒక్క రోజుల పాటు సాగుతుంది. ధ్యానులు, ధ్యానాసక్తిపరులు, అతిరథ మహారథులు పాల్గొనే ఈ పవిత్ర రథయాత్రకు అందరికీ ఆత్మీయ ఆహ్వానం. విశ్వమానవ ఐక్యతను చాటి చెబుతూ ఈ యాత్రలో విరివిగా పాల్గొని మన జీవితంలో చైతన్య జ్యోతులను వెలిగించుకుందాం.
పత్రీజీ ధ్యాన మహాయాగం.